పుల్వామా ముష్కరుల దాడిలో వీరమరణం పొందిన జవాన్లకు టీమిండియా ఆస్ట్రేలియాతో జరిగిన మూడో వన్డే సందర్భంగా ఘన నివాళి అర్పించింది. వీర జవాన్లు, వారి కుటుంబాలు దేశానికి చేసిన చేస్తున్న సేవకు చిహ్నంగా ఈ మ్యాచ్లో ఆర్మీ క్యాపులతో బరిలోకి దిగుతున్నట్లు తెలిపాడు కెప్టెన్ కోహ్లీ. ఈ మ్యాచ్కు గాను వచ్చే ఫీజును భారత ఆటగాళ్లందరూ నేషనల్ డిఫెన్స్ ఫండ్కు విరాళంగా ప్రకటిస్తున్నట్లు తెలిపాడు కోహ్లీ. దేశం కోసం ప్రాణాలు కోల్పోయిన అమరవీరుల కుటుంబాలకు ఎంత చేసినా కూడా తక్కువే అవుతుందని, పుల్వామా ముష్కర దాడిలో వీరమరణం పొందిన జవాన్ల కుటుంబాలకు మేము కూడా భరోసాగా ఉంటామని చెప్పాడు కోహ్లీ. టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకున్న కోహ్లీ సేనకు లెఫ్టినెంట్ కల్నల్ హోదా కలిగిన టీమిండియా మాజీ కెప్టెన్, ప్రస్తుత వికెట్ కీపర్ మహేంద్ర సింగ్ ధోని భారత ఆటగాళ్లందరికీ ఆర్మీ క్యాప్లు అందజేశారు. ఆర్మీ క్యాపులతో టీమిండియా బరిలోకి దిగింది. ఇక ఆటగాళ్ల మ్యాచ్ ఫీజును నేషనల్ డిఫెన్స్ ఫండ్ ద్వారా అమర జవాన్ల కుటుంబాల సంక్షేమానికి ఉపయోగిస్తామని ట్విట్టర్ లో ప్రకటించింది బీసీసీఐ. టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని కూడా అమర జవాన్ల కుటుంబాలకు భారత Cricket జట్టు తోడుగా ఉంటుందని, Cricket అభిమానులు కూడా వారికి తోడుగా ఉండాలని కోరాడు. ఆర్మీ క్యాపులతో బరిలోకి దిగిన భారత్ Cricket జట్టును చూసిన Cricket అభిమానులు ఒక తెలియని భావోద్వేగానికి లోనయ్యారు. తమ అభిప్రాయాలను తెలుపుతూ భారత జట్టుకు మద్దతుగా నిలిచారు. ఈ మ్యాచ్కు గాను ఎలాంటి మార్పులు లేకుండా రెండవ వన్డే ఆడిన జట్టుతో బరిలోకి దిగుతున్నట్లు స్పష్టం చేశాడు భారత కెప్టెన్ కోహ్లీ. మూడో వన్డేలో ముప్పై రెండు పరుగుల తేడాతో భారత జట్టు ఓటమి పాలైంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.